స్టీల్ ప్లాంట్ గురించి ఎప్పుడు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. ఏమని? స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కాదు అని. నిన్న పల్లా శ్రీనివాసరావు గారు, టీడీపీ ఏపీ అధ్యక్షుడు, ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు ఆ ప్రస్తావనే ఉండదు అన్నారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో నుంచి పోగానే మళ్ళీ ఆ ప్రస్తావన వస్తుందని అర్థం ఏమో తెలియదు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఈ మధ్య కాలంలోనే ఒక ఆర్టీఐ క్వీరీకి కేంద్ర ప్రభుత్వం ఏమని రెస్పాన్స్ ఇచ్చిందంటే, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజ్ చేయాలి అనేటువంటి ప్రతిపాదనని మేము విరమించుకోలేదు అని స్పష్టంగా చెప్పింది. ఒరిజినల్గా ఇరవై ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడవ తేదీన కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్ సబ్ కమిటీ ప్రైవేటైజ్ చేయాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అని చెప్పి నిర్ణయం తీసుకుంది. Strategic sale or privatisation of Vizag steel plant అని ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. ఇరవై ఇరవై ఒకటిలో తీసుకున్న ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం చెప్పాల. కాబట్టి మధ్య మధ్యలో ఏదో మందు పోస్తున్నా కూడా విశాఖపట్నానికి రకరకాల ప్యాకేజీల రూపంలో అసలు ఆలోచన అయితే విరమించుకున్నాము అనే విషయాన్ని మోదీ గారి ప్రభుత్వం చెప్పడం అలా. అందుకనే అందరూ ఎప్పటికైనా ప్రైవేటైజ్ అవుతుంది అనేటువంటి మాట మాట్లాడేది. ఇక్కడ చెప్పుకోవాల్సిన పాయింట్లు ఒక మూడు ఉన్నాయి. ఒకటి, ఈ మధ్యనే పదకొండు వేల కోట్లు ఇచ్చారు కదా. పదకొండు వేల కోట్లు ఇచ్చినప్పుడు ఇక ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ ఉండదు. ఇరవై ఇరవై ఒకటిలో క్యాబినెట్ సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం వల్ల, ఇన్ఫ్యాక్ట్ పార్లమెంట్లో పదే పదే ప్రైవేటైజేషన్ ఆలోచనని మేము ఉపసంహరించలేదు అని చెప్పారు వాళ్ళు, మొహమాటం లేకుండా. కాబట్టి ఈ పదకొండు వేల కోట్లు ఎందుకు ఇచ్చినట్టు ఎందుకు ఇచ్చినట్టంటే ఒక అనుమానం ఏంటంటే, ఈ పదకొండు వేల కోట్లతో కూడా ఇది రివైవ్ కాదు, అందువల్ల ఎంత డబ్బు పోసినా కూడా రివైవ్ కావట్లేదు అని చెప్పి ప్రైవేటైజ్ చేయడానికి మార్గం ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచనతో ఈ పని చేస్తున్నారు అనేవి చాలా బలమైన అనుమానాలు. ఇక్కడ కీలకమైన పాయింట్ ఏమిటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేవు. సొంత గనులు లేని ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఉన్నటువంటి ఏకైక ఉక్కు కర్మాగారం విశాఖ స్టీల్ ప్లాంట్. ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు? నిజానికి విశాఖ స్టీల్ ప్లాంట్ అందరూ చెప్పేది చాలా స్ట్రాటజిక్ లొకేషన్లో ఉంది, కోస్టల్ ఏరియాలో, పోర్టు పక్కనే ఉంది, చాలా అడ్వాంటేజ్ ఉంది, అత్యంత ఆధునిక కర్మాగారం. అందరికీ ఇచ్చారు మైన్స్, క్యాప్టివ్ మైన్స్ అంటారు, దాని కింద ఉండేటువంటి మైన్స్. ఆ మైన్స్ ఇస్తే ముడి సరుకు ఉంటుంది, అప్పుడు ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది. కానీ ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆర్సెలార్ మిత్తల్ని పిలిచి వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచి అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్ పెట్టండి అని అడిగారు. వాళ్ళు భారీ ఎత్తున పెడుతున్నాము అన్నారు. వాళ్ళకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి హోదాలో కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అని చెప్పి ఇంతవరకు లెటర్ రాయాల.
గట్టిగా ఎంతవరకు అడగడం వల్ల అంటే భవిష్యత్తులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవ్వక తప్పదు అనే విషయం అర్థమవుతోంది. సాధారణంగా ప్రభుత్వం కంపెనీలు నడపకూడదు. I also subscribe to that ideology. అది మంచిది కాదు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది చాలా కీలకమైన రంగంలో ఉంది. పెద్ద పెద్ద క్యాపిటలిస్ట్ కంట్రీలే అమెరికా లాంటి దేశాలు, ఇంగ్లాండ్ లాంటి దేశాలు, యూరోప్లో దేశాలు కూడా ఇట్లా కీలకమైన రంగంలో ఉన్నటువంటి పరిశ్రమల్ని తామే నడుపుతాయి. ఎందుకంటే ఎకానమీ మీద వాటి ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి. కాబట్టి ఇక్కడ మంచి చెడు చూడకుండా చిన్న చిన్న వాటినేమో ప్రభుత్వం నడిపి ఇంత కీలకమైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి దాన్నేమో ప్రైవేటైజ్ చేయాలి అని తాపత్రయపడడం కరెక్ట్ కాదు.